ఇప్పుడు ఒక సామెత ఉంటుంది కదా, అదృష్టం సెకండ్ ఇచ్చే లోపు దురదృష్టం స్లిప్ తీసి పెట్టిందని. ఇప్పుడు అదే కరెక్ట్ అయింది. ఊబర్లో మెసేజ్ వచ్చింది పొద్దున, ఏమని మీకు చూపిస్తుంది ఈ మెసేజ్లో, మీరు ఇంకా ఊబర్ చెల్లించాలి, ఖచ్చితంగా క్యాష్ ట్రిప్పులు కావాలంటే ఈ బకాయి నూట యాభై రూపాయలు చెల్లించండి మెసేజ్ వచ్చింది. కానీ ఇప్పుడు నాలుగు గంటలకు మనం లంచ్ తర్వాత ఒక ఆర్డర్ పడ్డది. అయితే నూట అరవై రూపాయలు ఇచ్చింది. అయినా సర్లే ఎందుకు అనుకున్న మళ్ళీ మన దాంట్లో ఆన్లైన్ చేస్తున్నారు. ఆన్లైన్ చేసిన మన దాంట్లో ఎందుకు చేస్తారు, అదే క్యాన్ దాంట్లో చేస్తామని చెప్పి నేను ఇది ఓపెన్ చేసి స్కాన్ ఓపెన్ చేసి దీన్ని చేపించేసాను నూట అరవై రూపాయలు. ఈ నూట అరవై రూపాయలు అయిపోయిందని అది క్లోజ్ అయిపోయి ఇరవై రూపాయలు ఉంది. ఇటు అక్కడికి వెళ్ళి ఆర్డర్ పడ్డ వరకు ఇంటికి వద్దామని అనుకున్నా. అంతలో ఒకటి నూట డెబ్బై రూపాయలు ఆర్డర్ పడ్డది. ఇట్లా ఆర్డర్లు వస్తుంటుంది కాదు కానీ ఆర్డర్ వస్తూ ఉంటుంది. ఆర్డర్ ఇంటికి వచ్చినట్టు నాలుగు ఆర్డర్లు కొడితే ఒక ఇరవై రూపాయలు ఉంది కదా మైనస్, ఇన్సెంట్ వస్తే కవర్ అయిపోతుంది అని అయితే నేను వచ్చిన. దాని దగ్గరకు వచ్చినట్టు కస్టమర్ డ్రాప్ చేసిన ఏం చేసింది, నూట డెబ్బై రూపాయలు చక్కగా ఆన్లైన్లో పెట్టేసిండు. ఇప్పుడే ఆన్లైన్లో పెట్టిండు ఈయన. ఎట్లుంటది కదా, ఎంత ఉంది చూపిస్తుంది మీకు? నూట నలభై రూపాయలు నాకు ఉంటుంది. క్యాష్ అవుట్ అయితే రేపు హెడేక్ ఉంటుంది కదా. బాయ్.